యాజ్ అ ఫాదర్గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది, how they are living అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మేనోరింగ్, ఇలా ఉండరా, ఇలా ఉండండి, ఇలా చేసుకోండి?
అసలు చెప్పను.
ఏం లే.
ఇప్పుడు నా కొడుకు లావణ్యని పెళ్లి చేసుకున్నాడు.
Love marriage.
Love marriage. నా దగ్గరకు వచ్చి నేను బయట వింటున్నా, నా కొడుకు లావణ్యతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే నేను ఎప్పుడు అడగల, ఎరా ఇలా ఉన్నావు ఏంటంట బయట టాక్ వచ్చిందని అడగల. ఎందుకంటే it is life. ఒకవేళ అదే వచ్చి చెప్తారు కదా నాకు అని చెప్పాడు. అసలు నాన్న ఇట్లా చేసుకున్నాను, are you happy with her అన్న, అమ్మాయితో నీకు బాగుంటుందా, are you happy with her and ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు, I'm very confident, then go ahead. అంతే అంతే, మూడే మూడు మాటలు, అంతకుమించి జరగలేదు. ఓకే చేసుకో. అండ్ లక్ ఏంటంటే why I respect children judgement అంటే whatever good or bad, they know what is what, what they want. నువ్వు వెళ్ళి చిల్డ్రన్ ఇలా ఉండాలని చెప్పొద్దు, అదే చెప్తున్నాను ఇందాక. వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయం.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసాం
మీ హరికృష్ణ
we are unable to judge properly. So మా తనకి సరైన సింక్ అవ్వలేదు, మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు.
సింక్ అవ్వలేదు,
Now she is into production and after some time she will find another boy and she will get married. That's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను కూడా.
కదా. అది మీరు చూసిందంటే
అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
వితౌట్ అవర్ ఇంట్రెస్ట్ చేయలే, కన్సెంట్ కన్సెంట్
కన్నా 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 ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు.
ఎస్.
It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు.
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నీ ఇష్టం, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నా నీ ముందు మాట్లాడకూడదు. We don't care media. Media అనేది అందులో ఇప్పుడు నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను చూడు. నువ్వు అడిగే విధానంలో నీకు నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు. నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పుకుంటూ, నేను ఎవరికి చెప్పుకుంటు.
We know each other since thirty years.
More than thirty years.
Thirty years example.
Forty years.
Forty years ఇంకా చెప్పాలంటే అంటే నైన్టీ నైన్టీలో నేను ఎయిటీ ఎయిట్ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు.
థర్టీ ఎయిట్. ఎస్.
అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి, ఇక్కడ ఏదో టచ్ చేసుకొని ఇట్లా ఉండేవాడి, కొంచెం కొంచెం యంగ్ యంగ్గా ఉండేవాడు. ఆ, అప్పటి నుంచి నువ్వు అప్పటి నుంచి కూడా ఇట్లా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్ ఇది బేసికల్గా very.
Hit Tv app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit Tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.